అందరికీ నమస్కారం. ఈరోజు మార్కాపురం నియోజకవర్గంలోని తర్లుపాడు మండలం తుమ్మలచెరువు గ్రామంలో మన ఈ సెమీ క్రిస్మస్ సందర్భంగా మన క్రైస్తవ సోదరులతో కలిసి ఇక్కడ అక్క చెల్లెళ్లకు మేము చీరల పంపిణీ చేశాము. ఈరోజు మేము ఈ తుమ్మల చెరువు గ్రామంలోని ఈ ఎస్సీ పాలెంలో ఈ సెమీ క్రిస్మస్ పండుగ చేసుకోవడం, వీళ్ళందరితో కలిపి చేసుకోవడం చాలా సంతోషాన్ని ఇచ్చినటువంటి విషయం. ఎందుకంటే మన భారతదేశం అన్నది ప్రపంచంలో ఒక భిన్నత్వంలో ఏకత్వం లాంటి దేశం. ఇక్కడ అనేక మతాల కలయిక మరియు ప్రపంచంలో ఎక్కడ లేనటువంటి భౌగోళిక పరిస్థితులు చూస్తే మన దేశంలో ఉన్నాయి. కావున మనము ఈరోజు సోదర భావాన్ని పెంపొందించడానికి రానున్న భవిష్యత్తులో కూడా ఇలాంటి మంచి సేవా కార్యక్రమాలు చేస్తామని ఈ విషయం మీకు తెలియజేస్తున్నాను. నా పేరు doctor Sheikh Mahaboob Oli, civil public welfare service మరియు యోగదానం సహారా సమితి మరియు కరప్షన్ ఫ్రీ ఇండియా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అధ్యక్షుని, మరియు నా పక్కన ఎంపీజే పట్టణ అధ్యక్షులు షేక్ మీరావలి గారు మరియు తర్లుపాడు మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు షేక్ హుసేన్ గారు, మరియు ఇక్కడ మన ఎస్సీ సహోదరులు సహోదరీమణులు ఇక్కడ మాతోటి అందరూ చాలా ఉత్సాహంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం ఒక నా అదృష్టంగా నేను భావిస్తున్నాను. మరియు ఇక్కడ ఉన్నటువంటి సోదరులకు సోదరీమణులకు మరియు ప్రపంచంలో మరియు భారతదేశంలో ఉన్నటువంటి మన అందరి క్రైస్తవ సోదరులకు నా తరపున సెమీ క్రిస్మస్ మరియు క్రిస్మస్ యొక్క శుభాకాంక్షలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను. Thank you. జై హింద్.